ఇప్పుడు ఈ ఈ రెస్టారెంట్ డిజైన్ చేసినప్పుడు ఎలాంటి వంటకాలు పెట్టాలి, ఏం చేయాలి అని రీసెర్చ్ చేశారా మీరు, లేకపోతే మీ అంతటా మీరే ఒక గట్ ఫీలింగ్తో పెట్టేశారా?
అసలు అది ఒక ఆలోచన అట్లా ఏమీ లేదండి. కాకపోతే ఎప్పుడూ మేము ఇంట్లో భోంచేసేటప్పుడు అందరూ శౌర్య, శౌర్య ఫ్రెండ్స్, పెద్దబాబు, మా హస్బెండ్ ఫ్రెండ్, అందరూ మొత్తం అందరూ కూర్చునేటప్పుడు ఎప్పుడు కూడా మామూలుగా అబ్బా ఈ ఫుడ్ కనుక బయట ఉంటేనా, ఈ ఫుడ్ కనుక బయట ఉంటేనా సూపర్ ఉంటుంది అని ప్రతి ఒక్కళ్ళు అనేవాళ్ళు. కానీ పెడతానంటే వద్దనేవాళ్ళు. అలా ఫస్ట్ నుంచి ఇంట్లో నేను వండుకునే వంటలే ఇప్పుడు మన రెస్టారెంట్లో ఉన్నాయి. ఫస్ట్ థాలీ పెట్టానండి. అంటే సౌత్ నా అంటే సౌత్ ఇండియన్ ఉంటుంది, చైనీసు, నార్త్ ఇండియను, తండూరి కాకుండా నేను కుక్కర్ పలావ్ అనేది ఉట్నే ఒక ఐదు కుక్కర్లు కొన్నానండి. అది ఇప్పుడు దాకా ఎవరికీ తెలియదు కదా అన్న ఉద్దేశంతో నేను ఊరిన కుక్కర్ పలావ్ ఇంట్లో చేసినట్టు చేద్దాము, ఎవరి కుక్కర్ వాళ్ళకే రెడీ చేసిద్దాము అని ఒక ఐదు కుక్కర్లు కొన్నాను. థాలీ ఒకటి పెట్టానండి. థాలీ పెడితే ఒక వన్ మంత్ బాగా నడిచిందండి. ఆ తర్వాత ఈ థాలీలో మొత్తం అండి, అన్ని మొత్తం అండి.
థాలీలో ఏముంటాయి? అదే అన్నం, పప్పు, కూర, పచ్చడి, చారు, మజ్జిగ, మజ్జిగ పులుసు.
చాలా అంత అంత మజ్జిగ పులుసు, పచ్చి పులుసు, పప్పుచారు, రసము, ఒక పులిహోర, లేకపోతే ఏదైనా ఫ్లేవర్ రైస్, ఒక స్వీటు, పప్పు కూర, ఒక ఫ్రై, రోటి చట్నీ, మొత్తం అన్ని కర్రీ, అన్ని పులుసు, అన్ని ఉంటాయండి.
మాయాబజార్ సినిమా గుర్తొస్తుంది నాకు అంతే.
అంతా అది బాగా ఉందండి. అది బాగా పెట్టాలని అనిపించేది, పెట్టాము. అలా ఒక వన్ మంత్ రన్ రన్నింగ్ అయింది, బాగుంది. కానీ తర్వాత అనుకోకుండా ఈ కుక్కర్ పలావ్ అనేది లైమ్ లైట్లోకి వచ్చేసింది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్కర్ పలావ్ లేకుండా ఆర్డర్ చేయరండి కంపల్సరీగా. సో ఆ బిజీలో ఈ థాలీ అనేది వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా దాంతో ఏంటంటే ఇప్పుడు థాలీ ఆపేసాము. ఆ ప్లేస్ కూడా కొంచెం చిన్నది మనకి. సో రెండు కావాలంటే కనుక కష్టం అవుతుంది. రేపు కొంపల్లో పెట్టేటప్పుడు అయితే థాలీ ప్లాన్ ఉందన్నమాట.
ఓకే, కుక్కర్ కుక్కర్ పలావ్ అంటే బేసిక్గా మీరు అన్ని వేసేసాక కుక్కర్లో పెట్టేసి ఆ ఇండివిజువల్ కుక్కర్ అలాగే సర్వ్ చేస్తారు.
అంతేనండి, అంతే. అది కూడా ఎట్లా అంటే కనుక ఎవరి కుక్కరు అప్పుడు పొయ్యి మీద నుంచి రాగానే ఫస్ట్ డైరెక్ట్ వెళ్ళిపోవాలి, అంటే మీకు పొగలు కక్కుతా వస్తుంది అనమాట.
ఓహో, వేడి వేడి.
అందుకుని మనకేంటంటే ఇప్పుడు ఫస్ట్లో చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏంటంటే ప్రీ ఆర్డర్ ఉందండి. వాళ్ళు ముందే వచ్చే ముందే కాల్ చేస్తారు. కాల్ చేస్తే మనం అన్నీ చేసి పెడతాము. వాళ్ళు వచ్చిన తర్వాత మనకు చెప్తే అప్పుడు మనం ఆన్ చేస్తాము. అప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. వీళ్ళు ఈలోపు సూప్స్ లేకపోతే కానీ స్టార్టర్స్ అయ్యేలోపు అది కూడా వచ్చేస్తుంది.
ప్లానింగ్ కావాలైతే.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి. కాకపోతే ఇప్పుడు కుక్కర్ పలావ్లో మళ్ళీ ఫ్లేవర్స్ ఒకటి బాగా పెంచామండి.
ఎలాగా?
అంటే ఫస్ట్ ఏమో మాంసం పలావ్, కోడి పలావ్, రొయ్యల పలావ్, వెజిటబుల్. ఇప్పుడు అందరూ ఒక్కొక్కళ్ళు యాభై సార్లు అరవై సార్లు తింటున్నారండి అక్కడికి వచ్చి కుక్కర్ పలావ్. ఇంక వాళ్ళకి బోరు కొట్టలేదేమో కానీ వాళ్ళు అలా తింటుంటే నా మనసుకు నచ్చట్లేదు.
మీకే
అసలు యాక్చువల్గా వాళ్ళు ఎవరూ అడగలేదు.
ఆహ్, అంటే ఒక తల్లిగా అనిపిస్తది కదా! అబ్బా! పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి అనే ఫీల్ ఉంటది కదా! అట్లా నా దగ్గరికొచ్చేవాళ్ళు వాళ్ళు అడగల, వాళ్ళు బోర్ కొట్టకుండా అదే తింటున్నారు. కానీ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని ఇప్పుడేంటంటే అన్నిట్లో పండుమిర్చి ఫ్లేవర్ కలుపుతాం. మటన్ కానీ, వెజిటబుల్‌లో కానీ, లేకపోతే కోడి పలావ్‌లో గానీ, అట్లాగే గోంగూర, అలాగే చింతకాయ, అలాగే ప అదేంటి ఇంకా అట్లా వాళ్ళకి ఏ ఫ్లేవర్ కావాలంటే మనం వాళ్ళకన్నీ చేసి పెడుతున్నాం అనమాట అండి.
గోంగూర. హ్మ్. అందుకే శౌర్యకి వంట వచ్చా అండి?
ఇప్ ఆ! శౌర్య బా వచ్చండి.
అంటే వంట వచ్చా అంటే రుచులు తెలుసా అని.
ఆ! చాలా బాగా అండి.
హ్మ్.
చాలా బాగా అసలు చాలా ఫుడ్డీ అండి.
హుహు.
కాకపోతే ఇప్పుడు హ్మ్, 'లక్ష్య' సినిమా అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి డైట్ ఆహ్, డైట్‌లో ఉంటున్నాడండి.
రైట్. అవును. ఇది పాపం సినిమా వాళ్ళకి అదొక ఇబ్బంది కదండీ!
హ్మ్. అవునవును. హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఎస్పెషల్లీ హీరోలుగా.
చాలా ఇప్పుడసలు తినమన్నా తినట్లేదండి. ఇప్పుడేంటంటే మొన్నొచ్చాడు. వచ్చి "ఏరా ఏం తింటావు?" అంటే, "అమ్మ నాకొద్దమ్మా" అన్నాడు. అదేంట్రా ఏదో ఒకటనంటే, నేను సలాడ్ తిన్నా. అంటే మా మేము సలాడ్ చేస్తా ఉంటాం. ఓహో! మీరు సలాడ్ కూడా చేస్తారా?
ఆ! అబ్బా!
అని ఇంకెళ్ళేటప్పుడు అన్నాడు. సరే ఈసారి చూడు నువ్వు నా సలాడ్ ఎంత బావుంటదో. ఓకే. అందరికీ మేమేం చేయమేమో గానీ మా చెఫ్ చేస్తారు చాలా బావుంటది మేము తింటాము అన్నా.
హ్మ్.
అదే అండి. అందుకని ఇప్పుడు మాత్రం చాలా డైట్‌లో ఉంటున్నాడు.
హ్మ్. అవును. చాలా కష్టం కదా!
హ్మ్.
మీరు మరి రెస్టారెంట్‌లో ఆఫ్‌కోర్స్ భోజనం దగ్గర ఉప్పు, కారం, నూనె పడకపోతే కష్టం.
అవునండి.
మంచి రుచిగా ఉండాలంటే.
అవును. హ్మ్.
మరి మీరు మీకు ఆలోచన వచ్చినప్పుడు హెల్తీగా పెట్టాలా? ఇలా చేయాలా? హెల్త్ రెస్ట్రిక్షన్స్ ఉంచ ఉంటాయా అని మీరు ఏం ఆలోచించారు ఉష గారు? ఇప్పుడు మనమైనా ఇంట్లో కూడా చేస్తాం కదా!
అంటే నేను ఇది
ఇప్పుడు ఇంట్లో కూడా ఆలోచిస్తాం కదా!
అవునండి. అంటే నేను ఇంట్లో ఎప్పుడు అలా ఆలోచించలేదండి.
హ్మ్. మంచి
ఎవరన్నా డైట్ చేస్తాననే నేను ఒకటే చెప్తాను. డైట్ ఎందుకు చేయాలి? తినేటప్పుడు తినండి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎక్సర్సైజ్ చేయండి.
హ్మ్.
పడాల్సింది పడాలి. భగవంతుడు ఇచ్చాడు తినటానికి. ఇప్పుడు ఎట్లా <chuckles> అంతే కదండీ.
అది.
ఎప్పుడో అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎలాగో తప్పదు.
అవును.
ఇప్పుడు నుంచి డైట్ ఎందుకు అని నాకు ఎప్పుడు కూడా దాని విషయంలో మాత్రం నేను దానికి ఏకీభవించను. ఎవరైనా చేస్తానని ఒప్పుకోను.
హ్మ్.
పిల్లలనేది తినాలి. ఫుల్‌గా తినాలి అని. అందుకని నేను మా పిల్లలకి కానీ, మా ఇంటి దగ్గరికొచ్చిన అందరికీ ఫుల్‌గా పెట్టడమే నాకు అలవాటు. అలాగే తినేవాళ్ళు అందరూను. సో, ఇప్పుడు కూడా నేను ఎక్కడ కూడా మన దగ్గర హ్మ్. దే శౌర్య అడిగాడు. ఆహ్, చెప్పాడు. అమ్మ ఏంటమ్మా నీకు జీడిపప్పు మీకేమైనా జీడిపప్పు తోట ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు నన్ను అందరూను. ఏంటి జీడిపప్పు నెయ్యి బాగా ఏస్తున్నావంట కదా! బాగా పేరొచ్చింది అన్నాడు. అవునురా మరి ఆళ్ళు తినాలి కదా! మంచిగుంటది కదా! అని చెప్పి. అందుకే మన దగ్గర జీడిపప్పు, నెయ్యి అన్నీ ప్యూర్ ఉంటాయండి. అంతా ఫ్యాట్ ఫుడ్ అని అనుకున్నా రోజు తినరు కదండీ. వారానికి ఒకసారి తింటారేమో.
అవును. అవును.
కానీ ఒకటి మన దగ్గరికొచ్చేవాళ్ళు వాళ్ళు నేను రోజు మాట్లాడుతూ ఉంటాను. రోజు అంతమంది వచ్చేటప్పటికి నాకు కొంచెం మెమరీనే మామూలుగా తక్కువ.
హ్మ్.
సో, అడుగుతుంటాను. ఏమ్మా హ్మ్. దే ఎలా ఉంది? ఇది పదకొండోసారండి. ఇది యాభైయోసారండి. మీరు మమ్మల్ని పలకరించారండి. మేము హర్ట్ అవుతున్నాం. మీరు మమ్మల్ని గుర్తుపట్టల ఇట్లా అంటుంటారనమాట అండి.
ఆహా!
సో, అందరూ చాలా సార్లు వచ్చేసే ఉంటారు. ఈ వారంలో మూడోసారండి ఇది. అట్లా చెప్తుంటారు. సో, వీళ్ళందరూ ఇంత ఆదరించినందుకు నిజంగా వాళ్ళందరి నాకు ప్రతిసారి వాళ్ళు వస్తున్నప్పుడల్లా నాకసలు దేవుడు పంపించిన వాళ్ళకి మళ్ళీ అనిపిస్తారండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను లోపల పెట్టాను. మన యాంబియన్స్ కూడా ఎంజాయ్ చేస్తామని అంటారు.
హ్మ్.
నాకు దాంట్లో అర్థం అవ్వదు. మీరు ఒకసారి చూసి చెప్పండి. అందరూ మీ అంబియన్స్‌ని ఎంజాయ్ చేస్తున్నామండి అంటారు. చాలా నార్మల్‌గా ఉంటదండి. హ్మ్. అంద అంటే వాళ్ళ అభిమానమో మరి ఏమో అర్థం కాదు. అట్లా నాకు ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఫ్యామిలీలాగా అనిపిస్తారు. వాళ్ళు కూడా ఏంటంటే నేను ఎళ్ళంగానే వాళ్ళు చాలా సంతోషంగా నాతో మాట్లాడతారు. మీకోసమే వచ్చామండి. మీ యూట్యూబ్ చూసాము, మీ ఇంటర్వ్యూ చూసాము అని అంత అభిమానంగా వస్తుంటే వాళ్ళందరినీ అసలు ఇప్పుడు నా పిల్లలు కొంచెం దూరంగా ఉన్నా గానీ అది మర్చిపోతున్నాననమాటండి. అంత చాలా ఆనందంగా ఉంది.
అంతే అంతే కదా.
హ్మ్.
మీరే స్టార్ అయిపోయారు ఇప్పుడు.
అలా ఏం లేదులెండి.
నిజం.
అలా అభిమానం అండి.
నేను ఇది ముఖస్థుతికి చెప్పట్లేదండి.
హ్మ్.
Because ఒకటి మీరు మీ చక్కగా చిరునవ్వుతో మీరు ఎంత విల్లింగ్గా హ్యాపీగా పంచుకుంటున్నారు మీ విశేషాలు.
హ్మ్. అవును.
అలాగే మీ భోజనం పెట్టే తీరు కూడా అర్థమైపోయింది కదా, మీరు ఎంత మనస్ఫూర్తిగా పెడతారు.
<chuckles> ఆ! అంటే ఆ! అవునండి. ఎందుకంటే అది మా మా మదరు అలాగే పెట్టేవాళ్ళు. ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి అలాగే చూసి పెరిగాము. సో, మాకు కూడా అదే అలవాటయిపోయింది.
ప్రాపర్ ఎక్కడండి మీది?
మాది ఏలూరండి. మా ఫాదరు రెసిడెన్షియల్ కాలేజ్ అదంతా ఉండేది.
హ్మ్.
ఆయన లెక్చరర్ అయ్యి తర్వాత రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టారు. సో, మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎప్పుడు మనుషులు ఉంటా ఉండేవాళ్ళు. ఎప్పుడు తి- వండి పెట్టడమే అమ్మకు అలవాటు.
హ్మ్.
ఇంకా అలా చూడటం వలన ఏమో కానీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా హస్బెండ్ ఫ్రెండ్స్ని తీసుకురావటం, ఆ తర్వాత పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇంట్లో ఉండటం, ఇంక తర్వాత నేను ఐరా క్రియేషన్స్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆఫీస్కి రోజు నేనే వంట చేసి తీసుకెళ్ళటం అంతమందికేను.
హ్మ్.
ఎప్పుడన్నా అది నేను ఎంత అంతమందికి ఒక్కొక్కరికి నాలుగు కేజీలు ఐదు కేజీలు వండి చేసి తీసుకెళ్ళేదాన్ని. ఎప్పుడన్నా ఒకరోజు నాకు కుదరకో లేకపోతే ఊరెళ్ళో కర్రీ పాయింట్ దగ్గర నుంచి తీసుకొస్తే అస్సలు కదిలేవి కాదండి.
హ్మ్.
ఏంటంటే ఏంటి తినలేదు అంటే మాకు నచ్చలేదు మేడం అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంట్లో ఫైట్ చేసినట్టు మీరు వండి వండితేనే మేము తింటాం అనేటట్టు ఉండేవాళ్ళు ఎవరికాళ్ళండి.
హ్మ్.
అందుకని రోజు వంట చేసి తీసుకెళ్ళేదాన్ని.